కోనసీమ జిల్లా లంక గ్రామాల్లో రొయ్యల చెరువుల్లోకి వరద నీరు చేరుతోంది. జిల్లా వ్యాప్తంగా వేల ఎకరాల్లో ఆక్వారంగం ఉంది. వరదల ప్రభావంతో రొయ్య పిల్లల బరువు పెరగకుండానే పట్టేస్తున్నారు ఆక్వా రైతులు. దీంతో తీవ్రంగా నష్టపోతున్నామని చెబుతున్నారు. వరద ప్రవాహం మరింత పెరిగితే రొయ్యలు కొట్టుకుపోయే అవకాశం ఉందంటున్నారు. దీంతో నష్టానికే రొయ్యలను పడుతున్నట్లుగా తెలిపారు. మరొక నెల రోజులుంటే లాభాలు వచ్చేవని, ఇప్పుడు పెట్టుబడుల కోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు ఆక్వా రైతులు. లంక గ్రామాల్లో ఆక్వా రైతుల పరిస్థితులపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కోనసీమ జిల్లాలో వరదల ప్రభావం ఆక్వారంగంపై కూడా పడింది. కోనసీమ అంటేనే ముందుగా గుర్తొచ్చేది ఆక్వారంగం. ఆక్వారంగం సంబంధించి రొయ్యల చెరువులు ఎక్కువగా ఉంటాయి. దానికి సంబంధించి వరద నీరు ఈ రొయ్యల చెరువుల్లోకి వచ్చేస్తుండటంతో ముందస్తుగానే ఇక్కడ రైతులు వాటిని ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రొయ్యల్ని పట్టుకునే ఏర్పాట్లు చేస్తున్నారు. వారు దాని అందరినీ కూడా ఒకవేళ వరద నీరు వస్తే పూర్తిగా ఎందుకు పనికిరావు కాబట్టి ఈ రొయ్యల్ని ఉన్న దాంట్లోనే వాటిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా దీనివల్ల ఎక్కువగా నష్టం ఉంటుందని ఇక్కడ రైతులు చెప్తున్నారు. మొత్తం కోనసీమ జిల్లా వ్యాప్తంగా దాదాపు డెబ్బై ఐదు లంక గ్రామాలకు ఈ వరద ప్రభావం ఉంది. పన్నెండు మండలాల్లో దీని ప్రభావం కనిపిస్తుంది. ఒకవైపు వ్యవసాయం రంగం కుదేలైపోయింది, మరోవైపు మరొక వైపు లంక గ్రామాలలో ట్రాన్స్పోర్ట్ కూడా అవకాశం లేకపోవడంతో పొలాలలో కూడా ఎక్కడికక్కడ పంటలు అక్కడే ఉన్న సిచ్యువేషన్. మరొక వైపు ఆక్వా రంగంకి సంబంధించి రొయ్యల చెరువులు సాగు చేస్తూ ఉంటారు. జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో, అదేవిధంగా రాజోలు నియోజకవర్గంలో ఎక్కువగా ఈ రొయ్యల చెరువులు సాగు అనేది ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రస్తుతం మనం ఇంకా వాటిని కౌంట్ పెరగకుండానే రొయ్యల్ని పట్టేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వరద నీరు ఈ రొయ్యల చెరువులో కనుక వస్తే మొత్తం కనీసం పెట్టుబడి కూడా వచ్చే అవకాశం ఉండదు. పూర్తిగా రొయ్యలు అనేవి ఎక్కడ కనిపించే అవకాశం ఉండదు. ప్రస్తుతం కొంతమంది సాగు చేసే రైతులు ఉన్నారు. ఏంటంటే ఎట్లా ఉంది ఇప్పుడు ఈ వరద లోపలికి వస్తే కనుక ఎటువంటి పరిస్థితులు ఉంటాయి?
ఈ వరద మాకు రావడం వల్ల ఈ ఆక్వా రైతులందరికీ లాసేనండి. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు మాకు ధవళేశ్వరం రెండో ప్రమాద హెచ్చరిక, మూడో ప్రమాద హెచ్చరిక మొత్తం మునిగిపోద్దండి ఇది. దాని గురించి మేము పట్టేయడం జరుగుతుంది. మాకు కౌంట్ రావాలంటే ముప్పై కౌంట్ ముప్పై ఐదు కౌంట్లు వస్తే ఏమన్నా డబ్బులు మిగిలితే, కానీ ఇప్పుడు డబ్బులు మిగిలే పరిస్థితి ఏమీ లేదు. మాకు ఇంచుమించుగా పది పదిహేను లక్షలు లాస్ ఉంటుంది.
అంటే ఆరు అప్పుడే ముప్పై ముప్పై ఐదుగా ఉండేది ఎలా ఉంటుందండి రేటు?
ముప్పై కౌంట్ అయితే ఈ రోజు నాలుగు వందల చిల్లర ఎంత ఉందండి, నాలుగు వందల నలభై రూపాయలు ఉంది.
నాలుగు వందల నలభై
అదే మేము ఇప్పుడు నూట యాభై కౌంట్ పెడుతున్నామండి. ఇది మాకు నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు వస్తుంది.
ఒకవేళ వీటిని పట్టకపోతే ఏంటంటే వరద నీరు వస్తుంది, వరద నీరుతో పాటు వెళ్ళిపోతాయా?
వంద వెళ్తే మొత్తం వెళ్ళిపోద్దండి, ఏముండదు. ఆ డబ్బులు కూడా రావు మాకు, పెట్టుబడులు కూడా రావు, పెట్టుబడులు కూడా లాస్, మొత్తం లాసు.
ఎంత పెడతారండి పెట్టుబడి ఎకరానికి?
మూడు నుంచి నాలుగు లక్షలు అవుతుందండి పెట్టుబడి. దీంట్లో మేము మూడు లక్షల పిల్లలు వేసామండి. మాకు మా చేతికి వచ్చి రెండు లక్షలు రెండు లక్షల యాభై వస్తాయి, తొమ్మిది లక్షల దాకా లాస్ ఉంటుందండి.
ప్రతి సంవత్సరం ఇంతేనండి వరదల సమయంలో ఇలాగ?
వరదల సమయంలో వేస్తే మేము మొత్తం ముందుగానే పట్టేస్తామండి. ఒకసారి ఒక్కోసారి ఇలాగ లేట్ అవుతే ఇలాగ అవుతుంది.
అంటే ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి మీరు ఇలా ఆక్వా?
పాతి సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఎంత తప్పదు ఇంకా
తప్పదండి, ఇంకంతే.
ఇది చూసుకోవచ్చు ఆక్వా సాగు చేస్తున్న రైతులు చెప్తున్న సిచ్యువేషన్. కౌంటు ఇంకా దాదాపు కేజీకి ముప్పై వరకు వచ్చే కౌంట్ ఉండే అవకాశం ఉన్నది కూడా. కానీ ఇప్పుడు వరద నీరు వస్తే పూర్తిగా ఈ రొయ్యలు అనేవి కూడా వరద నీటితో పాటు కొట్టుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్న కనీసం పెట్టుబడి అయినా వస్తుందని ఆశతో ఈ రొయ్యల్ని పట్టించే ప్రయత్నం చేస్తున్నామని ఇక్కడ రొయ్యలు సాగు చేస్తున్న ఆక్వా రైతులు చెప్తున్న సిచ్యువేషన్. వరద నీటి ప్రవాహంతో పాటు ఈ రొయ్యలు కూడా కొట్టుకుపోయే అవకాశం ఉంది. కనీసం ఎకరానికి మూడు లక్షల వరకు పెట్టుబడులు పెట్టాం కాబట్టి ఆ పెట్టుబడులు కూడా మిగిలే అవకాశం ఉండదని రైతులు దానికి సంబంధించి ఒబ్బిడి చేసుకుంటున్నారు. మరోవైపు ఇది మరో నెల రోజుల పాటు ఈ ఆక్వా ఈ రొయ్యలు ఇలాగే చెరువుల్లో ఉంటే కనుక కౌంట్ పెరుగుతుంది, ఎకరానికి ముప్పై వరకు కౌంట్ వస్తుంది, దానివల్ల తమకు బెనిఫిట్ ఉంటుంది. కానీ ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్న ఉన్న రొయ్యల్ని పట్టుకుని వాటిని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నామని రైతులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV, లంక గ్రామాల నుంచి.